అలాంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో చూసాం. తులం బంగారం ఇయ్యలేం, మేము హామీ ఇచ్చినప్పుడు రేటు 50,000, ఇప్పుడు తులం ధర 1.5 లక్ష అయ్యింది. అందుకే కళ్యాణ లక్ష్మికి బంగారం ఇవ్వలేం. భవిష్యత్తులో 4,000 పెన్షన్, మహిళలకు 2,500 ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నాం. ఓ ఛానల్లో మంత్రి పొన్నం వ్యాఖ్యలు. తులం బంగారం ఇయ్యలేం, మేము హామీ ఇచ్చినప్పుడు రేటు 50,000, సో ఇప్పుడు 1,30,000 దగ్గర వచ్చింది. కాంగ్రెస్ ఓటమికి హైడ్రా కుట్ర. నవీన్ యాదవ్ను ఓడించేందుకు హైడ్రా అధికారుల ఇల్లు కూలగొడుతున్నారు. హైడ్రాపై ప్రజల కోపంతో పార్టీపై ప్రభావం. హైడ్రాపై ప్రజల కోపంతో పార్టీపై ప్రభావం. అధికారుల వల్లే ప్రభుత్వంపై వ్యతిరేకత. TPCC working president Jaggareddy. ఎవడబ్బ సొమ్మని రద్దు చేస్తావు? ప్రజల సంక్షేమంపై నీ పెత్తనమేంది రేవంత్? కాంగ్రెస్ గల్లాపట్టి పథకాలు ఇప్పిస్తాం కేటీఆర్. ఢిల్లీకి పంపేందుకు మాటలు ఉంటాయి, మూటలు ఉంటాయి. పేదల సంక్షేమానికి డబ్బులు ఉండవా? నిరుద్యోగులకు 2 లక్షల జాబులు లేవు కానీ కాంగ్రెస్ నేతల జేబులు నిండుతున్నాయి. నోటిఫికేషన్లే తప్ప జాబ్ నోటిఫికేషన్ లేవి. నిరుద్యోగులపై దాడి చేస్తుంటే మిఠా మిఠా మాటలు చెప్పిన రాహుల్ ఏడబోయిండు? ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని నాశనం చేసిండు. టాప్లోని రాష్ట్రాన్ని లాస్ట్ ప్లేస్కు దిగజార్చిండు. మాకు చెప్పండి, గుండాల సంగతి తెలుస్తాం. బీఆర్ఎస్ గెలిస్తేనే హైడ్రా రాక్షసి మాయం. జూబ్లీహిల్స్ బోరబండ రోడ్ షోలో కేటీఆర్. కాంగ్రెస్ వాళ్ళ లాగా నాకు బెదిరించడం రాదు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్. ఈ కాంగ్రెస్ వాళ్ళ లాగా మాకు బెదిరించడం రాదు అని చెప్తున్నారు కదా కేటీఆర్ గారు. ఇంకా ఈ ప్రజానికానికి మొత్తం తెలుసు కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు అక్కడ ఉన్నారు. ప్రజలకు తెలుసు ఎవరు బెదిరిస్తున్నారు, ఎవరు అటువంటి రాజకీయాలు చేస్తారు అనేది. సో కోర్టు ఆదేశించిన ఎన్నికలు పెట్టరా? రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు. మధ్యంతర ఆదేశాలు ఇచ్చినా అమలు చేయరా? స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పండి. మీ నిర్ణయాల కోసం ఎన్నికల సంఘం చూస్తున్నది. ధర్మాసనం వ్యాఖ్యలు. విచారణ 24 వాయిదా. సో పదవీకాలం ముగిసిన స్థానిక సంస్థల పదవులకు ఎప్పటిలోగా ఎన్నికలు నిర్వహిస్తారో తెలియజేయాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. స్థానిక సంస్థల ఎన్నికలపై స్పష్టత ఇవ్వాలని తేల్చి చెప్పింది. పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ నిలిపేస్తూ గత నెల 3న రాష్ట్ర ఎన్నికల కమిషన్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ ను మంచిర్యాల జిల్లా లక్సెట్టిపల్లి మండలానికి చెందిన ఆర్ సురేందర్ సవాలు చేశారు. దీనిపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ 8వ పేజీలో ఉంది. నేటి నుంచి పరీక్షల బహిష్కరణ, ప్రైవేట్ కాలేజీల నిర్ణయం, రియంబర్స్మెంట్ బాకీపై పోరు తీవ్రం. కాలేజీల బంద్ తొలి రోజు సక్సెస్.